ఈ పొత్తు కేవలం జగన్ ను ఓడించడం కోసమే కాదు, రాష్ట్రాన్ని విజేతగా నిలపడం కోసమంటున్న నారా చంద్రబాబు నాయుడు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో మంగళవారం బీజేపీ పెద్దలు గజేంద్ర సింగ్ షెకావత్, బైజయంత్ పాండా, జనసేనాని పవన్ కళ్యాణ్లతో దాదాపు ఎనిమిది గంటల పాటు సమావేశమయ్యారు. సీట్ల పంపకంపై చర్చించిన టీడీపీ అధినేత చంద్రబాబు పార్టీ శ్రేణులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ బూత్ లెవెల్ కార్యకర్తలు, నాయకులతో మాట్లాడారు. పార్టీ కార్యక్రమాల నిర్వహణ, ఎన్నికలకు సన్నద్ధత, పొత్తులు, ఎన్నికల అభ్యర్థుల పనితీరుపై చర్చ చేపట్టారు. పలు సర్వేలు, నివేదికల ఆధారంగా వివిధ అంశాలపై నేతలకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మూడు పార్టీల పొత్తు ఎందుకో కార్యకర్తలకు, నేతలకు చంద్రబాబు వివరించారు. ఈ పొత్తు కేవలం జగన్ ను ఓడించడం కోసమే కాదని, రాష్ట్రాన్ని విజేతగా నిలపడం కోసమని బాబు అన్నారు. ఏపీ పునర్నిర్మాణం కోసమే మూడు పార్టీల పొత్తు అని చంద్రబాబు స్పష్టం చేశారు. వైసీపీ విధ్వంస పాలన నుండి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కాపాడడం కోసమే మూడు పార్టీలు చేయి కలిపాయని ఆయన వివరించారు. మళ్లీ రాష్ట్రాన్ని గాడిన పెట్టాలి అంటే కేంద్ర సహకారం అవసరమని తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్డీఏలో భాగస్వామిగా ఉందన్నారు. ఇరవై ఐదేళ్ల క్రితమే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా తెలుగుదేశం పనిచేసిందని, పోలవరం పూర్తికి, రాజధాని నిర్మాణానికి పెట్టుబడులు, ఉద్యోగాలు, మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్ర సాయం ఎంతో అవసరముందని చంద్రబాబు అన్నారు. అనేక సర్వేలు చేసి నూతన విధానాల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేశామని, నియోజకవర్గంలో పార్టీలు ప్రకటించిన అభ్యర్థికి ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలవాలన్నారు. అభ్యర్థుల ప్రకటనతో పార్టీలో జోరు పెరిగిందని, క్షేత్రస్థాయిలో జోష్ వచ్చిందని, టికెట్ పొందిన నేతల పనితీరుపై చివరి నిమిషం వరకు సమీక్షిస్తామన్నారు. ప్రజల్లో లేకపోయినా, మంచి పేరు తెచ్చుకోకపోయినా వారిని మార్చడానికి వెనకాడనని చంద్రబాబు తెలిపారు.